ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈరోజు రాత్రి సమయంలో మీ యొక్క జీవితంలో ఎలా జరగబోతుంది, అదేవిధంగా కన్యా రాశి వారు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులను ఈరోజు దినఫలాల్లో చూడబోతున్నారు. అయితే కన్యా రాశి వారికి జూన్ ముప్పైవ తేదీ సోమవారం రోజున రాత్రి సమయంలో ఏం జరగబోతుంది, అలాగే వారి యొక్క దినఫలాలు ఈరోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, అంటే ఎటువంటి అంశాల్లో అనుకూల ఎటువంటి అంశాల్లో ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి.
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అస్స ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ఈ కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక స్వయంగా ప్రతిభను కలిగి ఉండడం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో చాలా చక్కగా నిర్ణయించగలుగుతారు. మంచి జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. గణితంలో మంచి ప్రావీణ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించేంత స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చాలా చక్కగా గుర్తించగలిగిన నేర్పు కూడా వీరు కలిగి ఉంటారు. దాన్ని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేకపోతారు. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ రాత్రి సమయంలో కొన్ని ఊహించని సంఘటనలు అయితే మీకు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ సంఘటనలో ఏదో ఒకటి మీ యొక్క లైఫ్లో జరగవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకరి గురించి ఒకరి దగ్గర ప్రస్తావించకండి. ఒకరి విషయాలు మరొకరి దగ్గర అస్సలు చర్చించకండి. ఈ విధంగా చేయడం ద్వారానే రాత్రి సమయంలో ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కూడా కొంత వాగ్వాదకరమైన వాతావరణం అయితే రాత్రి సమయంలో ఈ కన్యా రాశికి జాతకులకు ఉండబోతుంది. అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్స్తో కావచ్చు, మీ తోబుట్టులతో కావచ్చు, మీ తల్లిదండ్రులతో కావచ్చు, మీ యొక్క సంతానంతో కావచ్చు. ఇలా ఎవరైనా సరే వారితో మీరు గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దదిగా చేసుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో ఈరోజు నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీకు ఈరోజు కస్టమర్గా వచ్చిన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఆ పరిచయం స్నేహంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆ వ్యక్తితో పరిచయం చాలా కాలం పాటు మీకు కొనసాగే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కానీ నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా నూతన వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నిర్మానుష్య ప్రదేశాల్లో మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కొత్త వ్యక్తులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి కన్యారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు పోలీసులతో వాగ్వాదకరమైన వాతావరణం కూడా మీకు రాత్రి సమయంలో కనిపిస్తుంది. అలాగే రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా వెళ్ళడం కూడా మీకు అంత మంచిది కాదని సూచించబడుతుంది. ఈ అంశాలు కన్యారాశి వారికి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానం చేయడం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలైతే అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి పాదరక్షకులు, గొడుగులు, దుప్పట్లు దానంగా ఇవ్వండి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో జూన్ ముప్పైవ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.